ఎక్కడ ఏది పెట్టినా కానీ ఎమ్మెల్సీలో జీవన్ రెడ్డి గారు తింటుంటే రమణ అంతా పెట్టాలి. నేను మళ్ళీ చెప్తున్నా, ఇక ఊరికే చెప్పను. ఏది వెళ్తుందా ఉంటే పెట్టేసాను. పెట్టేదంటే నేను చెప్పే ఇస్తాను.
ఇది తీసే ఎండిపోయిన చెట్టు ఎందుకు?
ఏదైతే పంపుతాను డైరెక్ట్ నాకు ఎట్లా ఇటే ఉండు ఉంటావా?
అటే ఉండు సార్.
ఇతరా అది కూడా పెట్టాను.
అటే ఉండు, అటే ఉండు, అందరూ అటే ఉండు.
అంటే మీరు కొంచెం అట్లా పోతే గది కూడా కనబడుతుంది అనేది నాకు ఆలోచన ఉంది.
ఫ్లెక్సీ
ఈ రమణన్నది ఎందుకు పెట్టలేదు?
మహేష్ అన్న జరగా.
రమణన్న మన ప్రాంత వాసే, మాజీ మంత్రి తను కూడా. విన్నారా? ఇక నేను ఊరికే చెప్పా, అయితే పెట్టకూడదు. దా నరేష్ నెక్స్ట్ ఏ సాబ్కి, ఏ సాబ్కి రా, ఎంపీడీఓ గారా రా మేడం, రా మేడం. మోతైనాక ఇవాళ అంబార్పేట పోయి అది ఏదో చూస్తుందని ఆశిస్తున్నా. నేను ఎంపీ గారు కూడా చెప్పిన, మంచి పచ్చి ఉంది ఇప్పుడు తినొచ్చు. అది రాజిరెడ్డి దా పెద్ద మనిషి దా. ఏ గారు రండి సార్. ఇంకా ఎంపీఓ గారు వచ్చిర్రా? తహసీల్దార్ గారు ప్లీజ్ కమ్ సార్. అయ్యో మన అంతా సిడిపిఓ గారికి మేడం పిల్లలకు మనిషి అన్ని చూసుకుంది మేడం. మా అంగన్వాడీ టీచర్ మొదలు ఏడిచ్చారు మార్కింగ్ క్లాస్ రూమ్
మట్టి రోడ్డు ఉంది.
అది ఎదురుకుంటే గమ్మత్తుడేమో
ఇబ్బంది అవుతుందని చెప్పి అట్లా
అయితే బిడ్డ నీ పేరున్నానా? ఇది ఏడాది ఏడాది కరెంట్ ఏంలా? ఈ 3 ఏళ్ళు పెట్టుకోవాలి. ఏడాది ఏం పని చేస్తారా? అవు 3 ఏళ్ళు ఉంటేనే చేయొచ్చు. ఇప్పుడు తెలంగాణలో ఉంటాయి కదా, మీరు 2-3 ఏళ్ళు పెట్టుకోరా? అవునా?
ఈ గుట్ట అవతల
ఏ అటు ఇటు వరకే మారుతుంది. మళ్ళీ ఏం పని చేస్తారు?
అంటే ఇక ఎందుకే పోతారు?
5 ఏళ్ళు ఉంటే సర్పంచ్ లేదు. అవునా? మార్చుకోరు నెక్స్ట్ టైం. మరి ఏడాదిలో ఏం చేస్తారు? నీకు తెలిసే లోపల అయిపోతుంది. రెండు తప్పకుండా మరి మా జగిత్యాల వెలుగుతుంది 2 ఏళ్ళు, రెండు సంఘంలో 2 ఏళ్ళు పెట్టాలి. ఏడాది 3 ఏళ్ళ లోపల పాత 3 లక్షలు టోటల్ కాన్స్టిట్యున్సీలో హైయెస్ట్ జిల్లాలో 2,80,00,000 ఇప్పుడు ఆడ డిఎంఎడ్ వస్తుంది. సీఎం గారు
సార్ కొంచెం కనిపిస్తుంది.
నువ్వు ఎక్కడున్నా చెప్పు, నీకు ఇప్పించిన బాధ్యత. ఆశా వర్కర్లు తీయరా, అది చూద్దాం. ఏఎన్ఎం చేసిన వాళ్ళకి ఆశా వర్కర్లు అంటే ఇలా ఏఎన్ఎంలో కూడా అడ్వాంటేజ్ ఉంటుంది. ఏఎన్ఎం చేసిందంటే ఏమైనా అడ్వాంటేజ్ ఉంటుందా? నువ్వేం
నరేష్ సార్.
అక్షంతలు ఇయ్యరు, అక్షంతలు అక్షంతలు. ఓకే ఓకే నాన్న, గాడ్ బ్లెస్ you. నా మనవరాలు లెక్క నీకు పుట్టాలి. నీకు నీ కొడుకే కావాలా? నాకైతే మనవరాలు వచ్చిందా?
సార్ ఒకసారి
ఎక్స్
సార్ కొంచెం కిందికి పట్టుకోండి.
సార్ ఎక్స్ కింద పట్టుకోరు.
కిందికి పట్టుకోండి సార్ కొంచెం. సార్ ఇక్కడ, సార్ ఇక్కడ, సార్ సార్ ఒకసారి
చలో, అందరికి శుభాకాంక్షలు. God bless you. అయ్యో, ఈ తాతయ్యకి తాతయ్య అంటే పాపం మేడం అమ్మాయి గారు, ఇప్పుడు గారు అమ్మాయి
సార్.
పర్లేదు, బాగలేదు. ఏం చేస్తారమ్మా? అల్లుడు ఏం చేస్తాడు?
వాళ్ళ బాబు జాబ్ వచ్చింది సార్, రెవెన్యూ డిపార్ట్మెంట్లో 3 డేస్ బ్యాక్.
కానీ ఆ పంతులే బెస్ట్ ఉన్నారు. పిల్లలు 9 5.
సార్ వచ్చింది ఒక మంచి రోజు. ఇవాళ కాన్స్టిట్యూషన్ డే. ఇవాళ టుడే our school లోపల కంపల్సరీ మనము అంబేద్కర్ యొక్క కాన్స్టిట్యూషన్ డే జరుపుకుంటాం. అనేక రకాల పోటీలు కూడా విద్యార్థులకు నిర్వహిస్తాం. దీనిలో భాగంగా ఇవాళ అందరూ మన ఊరి యొక్క ప్రముఖులు, సారు, మేడమ్స్ అందరూ వచ్చి ఈ విధంగా మనము బాగా జరుపుకున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. తర్వాత మా పిల్లలను కంట్రోల్ చేద్దామంటే మాకు మెయిన్ సమస్య కాంపౌండ్ వాళ్ళు ఉండే, అది అసలు ఎట్లా తీరుతుంది? ఎందుకంటే పక్కకే చెరువు ఉంది. మేము పిల్లల్ని ఎంత కంట్రోల్ చేద్దామన్నా కానీ చేయలేకపోతున్నాం. మాకు ఇది కాంపౌండ్ వాళ్ళు పెట్టడం వలన మా పాఠశాల ఇంకా చాలా క్రమశిక్షణగా ఇంకా ముందుకు పోతుందని మా పిల్లలకు మాకు చాలా ఆనందకరంగా ఉంది. ఈ విధంగా మంజూరు చేసినందుకు సార్ గారికి మా పాఠశాల తరఫున, మా విద్యాలయ తరఫున.
విద్యార్థుల తరఫున. దీనివలన మన లోపల ఈక్వాలిటీ అనేది రావడం వలన ఇంకా మా పాఠశాలలో ఎక్కువ మంది పేద పిల్లలు ఉన్నారు కాబట్టి ఈ విధంగా మన ఊరు వాళ్ళందరి సహాయ సహకారాలతోని ఇంకా ముందంజ వేస్తుంది. 10th class వాళ్ళు 10/10 తెచ్చుకుంటారు ఈ సంవత్సరం అని మా పాఠశాల తరఫున హామీ ఇస్తున్నాం.
ఎక్కడా కూడా లేదు. మరి మనకు 100 దాటడం చాలా హర్షణీయం. అంతేకాకుండా 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు విద్యార్థులు ఇక్కడ ఇంగ్లీష్ మీడియంలో బోధన జరుగుతుంది. సో ఇంకా ముందు 2025లో NEP policy, national education పాలసీలో మనకు 11th 12th కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనకు ఈ బేసిక్ నీడ్స్ అనేది చాలా అవసరము. సరే, విద్యార్థుల సంఖ్యను అనుసరించి మరి మనకు ఈరోజు జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం ఏదైతే ఉందో ఓపెనింగ్, మనకు టాయిలెట్స్ కానివ్వండి, కాంపౌండ్ వాల్ కానివ్వండి, చాలా శుభప్రదం. ఇంకా ముందు ముందు చాలా మంది స్టూడెంట్స్ ఇందులో చదువుకొని చాలా మంచి భవిష్యత్తు మరి ఏర్పరచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన విద్యార్థులను ఉద్దేశించి మన ఎమ్మెల్యే సార్ గారు మాట్లాడాల్సిందిగా కోరుచు.
ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మా మహిళా సంఘ ఏపీఎం గంగాధర్ గారు, వారి సిబ్బంది అందరికీ మాతల గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సంవత్సరం ముగుస్తున్న సందర్భంలో ఈరోజు గ్రామాలలో జరిగిన అభివృద్ధి, ఇంకా చేయబోయే వాటిలలో కార్యక్రమాలు ఈరోజు చేస్తూ ఉన్నాం. జగిత్యాల నియోజకవర్గంలో మా డిఈ గారు, ఎంపీడీఓలు, ఎంపీఓస్, ఎంఈఓలు, మిగతా తహసీల్దార్లు అందరూ కూడా ఈనాటి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి దాదాపు 3-4 రోజుల నుంచి కూడా దీనిపైన దృష్టి పెట్టి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. వారందరికీ కూడా నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. రోజు పత్రికలు చూస్తూ ఉంటే రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. ఈరోజు సంవత్సరం ముగుస్తున్న సందర్భంలో జగిత్యాల నియోజకవర్గాన్ని విషయానికి వస్తే దాదాపు 100 కోట్ల పైన ఇక్కడ గ్రామీణ వ్యవస్థకు పంచాయతీరాజ్ రోడ్ల నుంచి డిపార్ట్మెంట్ నుంచి నిధులు మంజూరైనాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దాంట్లో మంజూరే కాదు, దాదాపు 45 కోట్ల నుంచి 50 కోట్ల వరకు డబ్బులు కూడా వచ్చేసాయి. ఉదాహరణకు రాయికల్లో సీసీ రోడ్లు డ్రైన్లు వేస్తే మొన్న 2,88,00,000 వచ్చింది. అదేవిధంగా కొన్ని ఇళ్ల పథకం వాటి వచ్చింది. ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన లక్ష్మీపూర్ నుంచి మా జాన్ గారు ఉన్నారు ఇక్కడ, లక్ష్మీపూర్ నుంచి కల్లెడపోయే రోడ్డుకు ఆ నిధులను వచ్చినాయి. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే దాదాపు 50 కోట్ల వరకు నిధులు వచ్చినాయి. ప్రజెంట్ ఇప్పుడు 22 కోట్లు సిఆర్ఆర్ రోడ్స్కు టెండర్స్ నడుస్తూ ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. సిఆర్ రోడ్స్ అంటే కన్స్ట్రక్షన్ ఆఫ్ రూరల్ రోడ్స్, గ్రామీణ రోడ్స్ మన నియోజకవర్గంలో. దాంతో పాటుగా గ్రామ పంచాయతీ బిల్డింగ్లకు ఈనాడు సమాజ స్థాపన అన్నట్టు ఏదైతే అంబేద్కర్ గారు కలలు కన్నారో, బాబు రాజేంద్ర ప్రసాద్ గారి నేతృత్వంలో, నెహ్రూ గారు ప్రధానమంత్రిగా, డాక్టర్ రాయ్ గారి సలహా మేరకు మనకు ఒక రాజ్యాంగం ఉండాలని చెప్పి అనుకోవడం, ఆ రాజ్యాంగాన్ని 2 సంవత్సరాల 11 నెలలు వివిధ దేశాలకు సంబంధించిన రాజ్యాంగాన్ని చదివి, అది పక్కనే ఉన్న కెనడా కావచ్చు, అమెరికా కావచ్చు, ఆస్ట్రేలియా కావచ్చు, జర్మనీ కావచ్చు, రష్యా రాజ్యాంగాలను చదివి వాటిలోని సారాంశాన్ని తీసుకొని, వాటిలోని మంచిని అని తీసుకొని మన దేశ సమగ్రతకు ఉపయోగపడే విధంగా, మన దేశంలో ఉన్న వివిధ జాతులు, వివిధ భాషలు, వివిధ మతాలు, వివిధ కులాలు, వివిధ ప్రాంతాల్లో ఎంత సమతుల్యం లేకపోయినా కానీ వాటన్నింటినీ కూడా ఒక్క తాటి మీద నడిపే విధంగా మన రాజ్యాంగాన్ని నిర్మించుకొని 75 సంవత్సరాలైంది. ఈరోజు నవంబర్ 1949 నవంబర్ 26 నాడు దాన్ని ఆమోదించుకొని, ఇంతకుముందు చెల్లె చెప్పినట్టు 50 జనవరి 26 నాడు మనం పూర్తిగా ఆ కాన్స్టిట్యూషన్ను అమల్లోకి తెచ్చుకున్నాం. దీనిలోని 395 ఆర్టికల్ కావచ్చు, కొన్ని చాప్టర్స్, షెడ్యూల్స్ ఇవన్నీ ఉంటే మళ్ళీ కాలానుగుణంగా ఎట్లయితే మనం ఇల్లు కట్టుకుంటే మార్పులు చేసుకుంటామో, వ్యవసాయంలో మార్పులు తెచ్చుకుంటామో, కుటుంబంలో మార్పులు ఉంటాయో, మరి దేశంలో కూడా పరిస్థితులకు అనుగుణంగా 106 సార్లు మనం అమెండ్మెంట్ చేసుకున్నాం. కానీ మొత్తం 395 ఆర్టికల్స్ మాత్రం అదే విధంగా ఉంచి వాటికి ఈ రకంగా ఉంచవచ్చు. మరి ఈరోజు అంత గొప్ప రాజ్యాంగాన్ని నిర్మించిన మన బిఆర్ అంబేద్కర్ గారికి ఈరోజు పూల మాల వేసి నివాళులు అర్పించినాం. దాంతో పాటుగా జగిత్యాల నియోజకవర్గం నాకు తెలుసు, మరి జిల్లా అంతా తిరిగే అధికారులు ఉన్నారు, నాకు తెలియదు, కానీ దళితులకే ప్రత్యేకంగా ఒక గ్రామ పంచాయతీని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అడిగి జగిత్యాల నియోజకవర్గం బీర్పూర్ మండల్ నరసింహులపల్లిలో ఇందిరానగర్ ఏర్పాటు చేసిన అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అక్కడ గ్రామ పంచాయతీని ఏర్పాటు చేసి ఇక మంచిది పో అనకుండా ఈరోజు అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించిన దినోత్సవం నాడు అక్కడ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి గ్రామ పంచాయతీ భవనాన్ని కూడా భూమి పూజ చేస్తున్నాం అని చెప్పి సందర్భంగా తెలుస్తాం. 20 లక్షలు మంజూరు చేసాం. అంటే ఈ రకంగా జగిత్యాల ప్రాంత అభివృద్ధి కోసం వివిధ పథకాల ద్వారా ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ నిధులు తీసుకొస్తా ఉన్నాం. మా హెల్త్ డిపార్ట్మెంటు మరియు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కోఆర్డినేషన్ చేసుకుంటూ చెప్తా ఉన్నారు, ఈ ఉమ్మడి జిల్లాలో అత్యధిక పల్లె దవాఖానాలు ఎక్కడ వచ్చినాయా అంటే మన జగిత్యాల నియోజకవర్గం చెప్పి సగర్వంగా చెప్తా ఉన్నాం.
ఈ రకంగా మనం క్రిటికల్ కేర్ యూనిట్ అంటారు, హాస్పిటల్ కావాలి మనకు, యాక్సిడెంట్స్ అయితే రాష్ట్రంకి 8 వస్తే అది జగిత్యాల తీసుకొచ్చి పెట్టినాం. ఇప్పుడు కొత్తగా మాతా శిశు ముందట మా శంకరన్న వేసుకున్న అంగి లెక్క లైట్ గులాబీ రంగుతో వచ్చిన బిల్డింగ్ 16 కోట్లతోటి క్రిటికల్ కేర్ యూనిట్ యాక్సిడెంట్ కానీ ఇంటెన్సివ్ కేర్ యూనిట్ ఎంతో ఉపయోగపడుతుంది. అట్లాంటి ఆసుపత్రి తెచ్చుకున్నాం, ఇల్లు తెచ్చుకున్నాం. కానీ గ్రామాలలో అవసరం ఉన్నది, పోయినసారి చేయలేకపోయినాం. తప్పకుండా ఇందిరమ్మ ఇండ్లలో సింహభాగం మన గ్రామాలకే ఉంటుంది, అత్యధిక ఇండ్లు మన గ్రామాలకు వస్తాయని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, గత ప్రభుత్వం కూడా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక ఎన్నో పనులు చేసింది. అప్పుడు ఆ ప్రభుత్వంతో కలిసి పనిచేసినాం. మరి పనులు జరగాలంటే ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేస్తే మనకు ఎక్కువగా చేసుకోవచ్చనే ఆలోచనతోటి చేయడమే కాదు, ఇవాళ సాధించినాం. జగిత్యాల నియోజకవర్గానికి ఇవే కాకుండా అదనంగా కూడా నేను రోడ్లు కావాలని అడిగినా దాదాపు 90 కోట్ల వరకు అడిగినాం, తప్పకుండా ఇస్తామని చెప్పారు, అవి సాధిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఎస్సీ సబ్ ప్లాన్ కింద వివిధ గ్రామాలకు కూడా రోడ్ల మంజూరు కోసం అడిగినాం. ఎస్టీ సబ్ ప్లాన్ కింద స్కూళ్లకు, సంఘాలకు, దాంతోపాటుగా రోడ్లకు కూడా 5 కోట్ల వరకు కూడా నిధులు ఇస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పారు. వారికి ఈ సందర్భంలో హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మన మోతే గ్రామంలో ఒకవైపు చిన్నారుల కోసం 12 లక్షలతోటి అంగన్వాడీ భవనానికి భూమి పూజ చేసుకున్నాం. ఇప్పుడు మనం చాలామంది అమ్మాయిలు ఉన్నారు, టీచర్స్ లేడీ టీచర్స్ ఉన్నారు. మహిళల కోసం 4 లక్షలతోటి టాయిలెట్స్, బాత్రూమ్లు కూడా భూమి పూజ చేసుకున్నాం. ఇప్పుడే ఒడ్ర కాలనీలో కూడా చేసుకోవడం జరిగింది. నెక్స్ట్ అల్లీపూర్లో స్కూల్లో బాత్రూమ్లు, రంగపేటలో, తర్వాత సారంగాపూర్లో, మరి చివరగా ఇంతకుముందు చెప్పిన నర్సులపల్లెలో అక్కడ గ్రామ పంచాయతీ చేసుకోబోతున్నాం. ఈ రకంగా ప్రజాపాలన సందర్భంలో ఈరోజు పంచాయతీరాజ్ అధికారులు ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినారు. ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఈ కార్యక్రమాలు ఉన్నాయి. మరి దీంతో పాటు మరి ముగించే ముందు మా సోదరి హెడ్మిస్ట్రెస్ గారు, మిగతా టీచర్స్ అడిగారు కాంపౌండ్ కావాలని, తప్పకుండా కాంపౌండ్ వాళ్ళు చేస్తాం.
మరి కాంపౌండ్ వాళ్ళు ఎందుకు అడిగారు? పిల్లగాళ్ళు అటు ఇటు తిరుగుతుర్రు, ఆడుతుర్రు, కొద్దిగా ఏదో చెప్తున్నారు. చెరువు అట్లా కూడా పోవచ్చు. ఇది మరి నేను ఈరోజు ఇక్కడ ఉన్న పెద్దలను అంటా ఉన్నా, మనం పిల్లగాళ్ళను సరైన దిశలో టీచర్స్ స్కూల్ వర్క్ చేస్తారు. ఇక్కడ వాళ్ళే తల్లిదండ్రులు, వాళ్ళే టీచర్లు, సంస్కారం నేర్పుతారు. కానీ ఇంటికి వచ్చిన తర్వాత కూడా వాళ్ళను అదే విధంగా ఉంచాలంటే ముందుగా మనం కరెక్ట్ ఉండాలి. ఈరోజు పిల్లలు సిగరెట్లు, గంజాయికి అలవాటు పడుతున్నారు. దానికి చాలా దూరంగా ఉండాలి. 10th class పిల్లలు కూడా ఉన్నారు. అంతకంటే చెడు అలవాటు ఇంకోటి లేదు. మనం మొత్తం మెదడు, తలకాయ, శరీరం అన్నీ కూడా ఖరాబ్ అవుతాయి. ఎవరన్నా గంజాయి కానీ సిగరెట్ తాగినట్టు తెలిస్తే తోటి పిల్లలు మెల్లగా చెవులు వచ్చి టీచర్లకు చెప్పు, మీ పేరు చెప్పరు. బయట కూడా గ్రామంలో గంజాయి విక్రయించే వాళ్ళు కానీ తాగే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా పోలీసుకి చెప్పండి. నాకు అప్పుడప్పుడు కొంతమంది ప్రజాప్రతినిధులు సార్ ఏదో తెలుసో తెలియకనో చేసిండు ఇడిపి అంటారు. నేనైతే ఇడిపిస్తలేదు. నేనైతే ముందే చెప్తున్నా, నాకు ఆ ఫోన్లు చేయకు. ఈ గంజాయి గుడుంబ కథ నాకు పెట్టకు. గంజాయి గుడుంబకు మనం బాగా దూరం. అది ఎట్టి పరిస్థితుల్లో దాన్ని మనం చాలా దూరం ఉంచాలి. నేను ఇవాళ ప్రజాప్రతినిధి నేను చెప్తలేను. నరసింహారెడ్డి సారు చాలా వృద్ధులైనరు. వారు సరస్వతి శిశు మందిర్ అదేవిధంగా బీఈడి కాలేజ్ నడుపుతున్న సందర్భంలో రోటరీ కళాశాల, రోటరీ క్లబ్ నుంచి నేను, వారు, మంచాల కృష్ణ, టీవీ సూర్య మేము అందరం రాజారాం వడ్డీలకు పోయినాం. పోయి వట్టిగా పోయి ముచ్చట చెప్తే తింటారా, ఏదో ఒకటి ఇవ్వాలి. రాయి కొడితే కళ్ళకు దెబ్బలు తగులుతుండే. ఇప్పుడు కొడతలేరు కానీ అప్పుడు కొడదు. నేను కళ్ళ డాక్టర్ నాయ. ఇప్పుడు ఆ మేడం పెట్టుకున్నట్టు అసలు దెబ్బలు తగలకుండా అద్దాలు ఇచ్చిన అందరికీ. అద్దాలు ఇచ్చినాక ఇక మెల్లగా ముచ్చట మొదలుపెట్టిండు నరసింహారెడ్డి సార్. అప్పుడు గుడుంబ బాగా తాగుదు అక్కడ. ఓ గ్లాసులా పెద్ద పోసిండు. ఇప్పుడు ఇందులో ఏమవుతుంది? కొందరు ఏమంటారు, అరే గుడుంబ తాగితే ఏమవుతుంది అంటే, సార్ చూడులో ఈ గుడుంబలో ఇలా పురుగు అయితే చచ్చిపోయింది, గుడుంబ తాగితే గట్లనే మా కడుపులో కూడా పురుగు కూసుంటే పోతుంది. అది పురుగు కూసుంటే పోడు కాదు, పాలే పోతుంది. కాబట్టి గుడుంబ అనేది అంత చెడుది. అదేవిధంగా గంజాయి కూడా ఒక తీవ్రమైన మత్తు పదార్థం. కొన్ని దేశాలలో రెగ్యులర్గా చేస్తున్నారు, కానీ అది మంచిది కాదు. వీటిని ప్రత్యేకంగా దూరం ఉంచాలి. విద్యార్థులకు చదివే కాదు, సంస్కారం కూడా ముఖ్యం. మనకు మన సంస్కారం, మన సంస్కృతి, మన ధర్మం గురించి బయటోడు చెప్పాడు.
మన సంస్కారం మన పిల్లలకు మనమే చెప్పుకోవాలి, మన ధర్మం గురించి మనమే చెప్పుకోవాలి, మన దేశ రక్షణ గురించి, మన జాతీయత గురించి మనమే చెప్పాలి. ఎవడో విదేశీయుడు వచ్చి మనకి చెప్పడు, ఆయన సంస్కారం మన చెప్పరు, మన ధర్మం గురించి ఇంకో చెప్పరు. సో ఎవరి ధర్మాన్ని వాళ్ళు పాటిస్తూ సంస్కారం నేర్చుకుంటూ ఈ దేశాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అప్పుడే మహనీయులు బాబు రాజేంద్ర ప్రసాద్ లాంటి వారి నేతృత్వంలో కావచ్చు, బీసీ రాయ్ గారి వారి సలహా కావచ్చు, అంబేద్కర్ గారి నేతృత్వంలో రచించిన రాజ్యాంగానికి నిజమైన నివాళి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై హింద్, జై భారత్.